క్రితం నేను మండల్లో మాట్లాడి చెప్పిన వీళ్ళు నయవంచన చేస్తా ఉన్నారు, మోసం చేస్తా ఉన్నారు అనేది. అందుకోసమే ఇవాళ వాళ్ళని తీక్షణంగా అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. ఈ మూడు పార్టీలు ఈ మూడు పార్టీలు బేషరతుగా బీసీల క్షమాపణ చెప్పాలి. బీసీలను మోసం చేసినామనేటువంటి తప్పును ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. మేము పార్టీల పరంగా ఇస్తామంటే మేము బిచ్చగాలమా? మీ గాంధీ భవన్ల కాడ, బీఆర్ఎస్ భవన్ కాడ, బీజేపీ ఆఫీస్ కాడ నిలబడి బొచ్చ పట్టుకొని బీసీలంతా అడుక్కోవాలా మీ దగ్గర? కుదరదు. చార్ పర్షత్ తేరా హై బాకీ సబ్ హమారా హై. మీది నాలుగు శాతమే, మిగతా తొంభై ఆరు మాదే. మీరు చేసిన దొంగ సర్వే లెక్కలతోని పదిహేను శాతం అంటారు కదా, ఈసారి పదిహేను తీసుకోరి, మిగతాదంతా మాదే. బీసీ ప్రజలారా, నేను ఇక్కడి నుంచి పిలుపునిస్తా ఉన్నాం. బీసీ జేఏసీ నాయకులుగా మేమంతా కూడా వాళ్లకు డిపాజిట్లు రానియకండి ఎక్కడ పోటీలో నిలబడ్డా. అగ్రవర్ణాల ఓట్లు మాకొద్దు, మా ఓట్లు అగ్రవర్ణాలకొద్దు. మీరే మాకు శత్రువులు ఇలా తేలిపోయారు. ఇలా తెలంగాణలో రెండున్నర కోట్ల మంది బీసీ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శత్రువు అనేది బయటపడ్డది, ప్రధాన శత్రువు.
ప్రధాన శత్రువు.
కాబట్టి ఈ రాజకీయ పార్టీల ఊపిరైనటువంటి ఎన్నికలను మా బీసీ ప్రజలం మేము ఖచ్చితంగా రాజకీయంగా ఎదుర్కొంటాం. బీసీ జేఏసీ పక్షాన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్థానిక సంస్థల ఎన్నికలు, రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికలు కూడా బీసీ జేఏసీ పోటీ చేయబోతా ఉంది. రాజకీయంగా మీరు మాకు అన్యాయం చేసినప్పుడు రాజకీయాలతోనే ఎదుర్కోవాలనేది మేము భావించి వస్తా ఉన్నాం. కాబట్టి ఈ వరంగల్ వేదిక నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలారా, నా సోదరులారా, అన్నలారా, అక్కలారా, వీళ్ళ భాగోతమంతా బయటపడ్డది. ప్రత్యేక రైళ్లు కట్టుకొని ప్రత్యేక విమానాలలో ఢిల్లీకి పోయి బీసీ ప్రజలను మళ్ళొక్కసారి ఫూల్సును చేసే కార్యక్రమం దిగ్విజయంగా చేసిరు. కాబట్టి వీళ్ళను నమ్మకుండా మన ఆత్మగౌరవం కోసం, మన వాటా కోసం, మన అధికారం కోసం, హమారా ఇస్సా హమారా ఇజ్జత్ హమారా హుకుమత్, దీనికోసం మనమంతా బీసీలమంతా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒకటైనాం. మన ఓట్లు మనం వేసుకుందాం, మన అధికారాన్ని మనం చేపడదాం. వీళ్ళు ఇయ్యరు, కానీ క్లియర్గా చెప్తా ఉన్నాం, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏర్పడేది బీసీ ప్రభుత్వమే. ఈ బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీకు అన్యాయం చేయం. ఈడబ్ల్యూఎస్ కోటా పైన ఎంక్వైరీ చేసి ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా అక్రమంగా రిజర్వేషన్లు ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళని తొలగించి అసలైన పేదలకు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు ఈడబ్ల్యూఎస్ కల్పించి వాళ్ళ శాతం వాళ్ళకు అప్పచెప్తాం. అలాగే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొస్తాం. ప్రతి బీసీ కుటుంబానికి రెండు ఎకరాల భూమి ఉండే విధంగా తీసుకొస్తాం. నాకు అన్ని రకాలుగా అన్యాయం చేసినటువంటి వాళ్ళని క్షమాభిక్ష కూడా పెడతాం వాళ్ళకి. ఇక రాజకీయ వాటా మీరు ఇయ్యనప్పుడు మా వాటా మేము తీసుకోవడం మాత్రమే మా ముందున్నటువంటి అంశం. దయచేసి ఇవాళ ఎక్కడ ఏ గ్రామంలో చూసినా, ఎక్కడ నలుగురు కూర్చున్నా బీసీలు, బీసీల ఉద్యమం, బీసీల వాటా గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ బీసీ జేఏసీ అహోరాత్రులు కష్టపడి ఈ బీసీల అభ్యున్నతి కోసం, ఈ బీసీల బావు కోసం అనేక పోరాటాలు చేస్తా ఉన్నది. ఈ పోరాటం రాజకీయంగా మారడానికి ఎక్కువ సమయం కూడా లేదన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ మీడియాకు, అలాగే సీనియర్ పాత్రికేయ మిత్రులకు, బీసీ నాయకులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బీసీ ఉద్యమంలో నా బీసీ సోదరులైనటువంటి బీసీ జర్నలిస్టులను ఈ ఉద్యమంలోకి సగర్వంగా ఆహ్వానిస్తా ఉంది. మీ ఆశయాలను, మీ ఆలోచనలు ఈ ఉద్యమం కోసం ఇవ్వాల్సిందిగా మీడియా మిత్రులను కూడా ప్రాధేయపడుతుంది ఈ BC JAC.
Thank you.
అన్ని సీట్లలో.
నూట పంతొమ్మిది.
ఇప్పుడు ఇతర పార్టీలకు వెళ్ళి అంటే బీసీలు కూడా నిలబడతారు అంటే ఆ పరిస్థితి ఏంటప్పుడు?
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు నిలబడేటువంటి పార్టీ మా మా పార్టీ కాదు, అది కిరాయిలే మాకు ఎప్పటికైనా బీసీ.
పార్టీ ఏదైనా అంటే బీసీ నేతలే కదా నిలబడేది.
నేనేమంటున్నా, ఇప్పుడు వాళ్ళు వచ్చి బీసీల నుంచి నిలబడితే మేమే నిలబెడతాం కదా, మేమే నిలబెడతాం వాళ్ళని. మాకు ఎప్పటికైనా Congress పార్టీ గాంధీ భవన్ అయినా, టీఆర్ఎస్ భవన్ అయినా, బీజేపీ భవన్ అయినా మా కిరాయిన్లే అవి, మా సొంతిండ్లు కావు. మేము అందులో ఎంప్లాయీస్ మాత్రమే, ఓనర్లం కాదు వాటికి.
తెలంగాణ వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ అమలు.